sweet షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా కాజు బర్ఫీని తయారు చేసుకుందామా? ఇలా కనుక తయారు చేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లో ఒక కప్ కాజుని వేసుకొని మధ్య మధ్యలో పల్స్ ఇచ్చుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని అరకప్పు దాకా మిల్క్ పౌడర్ని వేసుకొని దీనంతా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని బాండీలో ఒక కప్ పంచదార, అరకప్పు వాటర్ వేసుకుని తీగపాకం వచ్చేసాక మిక్సీ పెట్టుకున్న ఈ పొడినంతా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నేతిని వేసుకోండి. ఈ మిశ్రమానంతా కూడా బాండీ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న కొద్దీ ఇలా దగ్గర పడిపోయాక దీనంతా కూడా బటర్ పేపర్లోకి తీసుకొని చక్కగా రౌండ్ బాల్లా చేసుకొని ఇలా పల్చగా చపాతీ స్ప్రెడ్ చేసుకున్నట్టు స్ప్రెడ్ చేసుకోండి. అంచునంతా కూడా నీట్గా కట్ చేసేసుకొని మనకి నచ్చిన విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే sweet షాప్ స్టైల్లో కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అదిరిపోద్దండి. మీరు కూడా సింపుల్గా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.